ప్రముఖ నటుడు, వివాదరహితుడిగా పేరుగాంచిన చిరంజీవిపై హిందూపూర్ శాసనసభ్యుడు, ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై చిరంజీవి సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబు తీవ్రంగా స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాలకృష్ణ కన్న తండ్రి ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచినప్పుడు ఈ బాలకృష్ణ ఎక్కడున్నారంటూ ఆయన నిలదీశారు. ఎన్టీఆర్ రక్తం కాదా మీరు అంటూ ఆయన మాట్లాడారు. ఈ పరిస్థితికి కారణాలు ఒకసారి మనం విశ్లేషిస్తే, నిన్న అసెంబ్లీలో జరిగిన శాంతి భద్రతలపై లఘు చర్చ సందర్భంగా కామినేని శ్రీనివాస్ అనే బీజేపీ సభ్యుడు, కైకలూరు శాసనసభ్యుడు మాట్లాడుతూ, చిత్రరంగానికి చెందిన సినీ ప్రముఖులను గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవమానపరిచారంటూ వ్యాఖ్యలు చేయడంతో సభలోనే ఉన్న నందమూరి బాలకృష్ణ తీవ్రంగా విరుచుకుపడ్డారు. కామినేని శ్రీనివాస్ చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డిని కలిసిన సినీ ప్రముఖులను ఆయన కలవడానికి ఇష్టపడలేదని, చిరంజీవి ఒత్తిడితోనే ఆయన విధులేని పరిస్థితిలో సినీ హీరోలను కలుసుకున్నాడని ఆయన అసెంబ్లీకి తెలియజేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ, ఎవడూ ఒత్తిడి చేయలేదు, స్వచ్ఛందంగానే జగన్మోహన్ రెడ్డి సినీ హీరోలను కలిశాడు అంటూ చిరంజీవి పట్ల ఎవడు అంటూ అనుచితంగా మాట్లాడారనేది వివాదాస్పదమైంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అంటూ కూడా మాట్లాడడం మరో వివాదానికి దారితీసింది. ఈ వ్యాఖ్యలని శాసనసభ స్థానంలో ఉన్న రఘురామకృష్ణంరాజు తక్షణమే అడ్డుకుని రికార్డుల నుంచి తొలగించాల్సి ఉన్న ఆయన చిరునవ్వులు చిందించారే తప్ప దీన్ని సరిదిద్దే ప్రయత్నం చేయలేదు. ఇదిలా ఉండగా ఈరోజు కామినేని శ్రీనివాస్ సభలో మాట్లాడుతూ నిన్న జరిగిన విషయాలను రికార్డుల నుంచి తొలగించాలని స్వచ్ఛందంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకి విజ్ఞప్తి చేశారు. దీనిపైన డిప్యూటీ స్పీకర్ కూడా ఈ విషయాన్ని స్పీకర్ దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే రఘురామకృష్ణంరాజు కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలని కూడా ముందే అడ్డుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు. స్పీకర్ స్థానం రాజ్యాంగబద్ధమైందని గమనించకుండా సభలో ఎవరు ఏం మాట్లాడినా మిన్నకుండిపోతే ఇలాంటి అవాంఛనీయ పరిస్థితులే తలెత్తుతాయి. ఇదిలా ఉంటే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు, నాగబాబు చేసిన వ్యాఖ్యలతో రాష్ట్రంలో తీవ్ర దుమారమే నెలకొందని చెప్పక తప్పదు. ఒకవైపున వైసీపీ వర్గాలు పదే పదే బాలకృష్ణను టార్గెట్ చేసి మందు తాగి అసెంబ్లీకి వచ్చి మాట్లాడారని పేర్ని నాని లాంటి వాళ్ళు, మానసిక పరిస్థితి బాగలేక ఇలా మాట్లాడారని జూపూడి ప్రభాకర్ లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా బాలకృష్ణ సభలో దీనిపైన సమాధానం చెప్పడం కానీ విచారం వ్యక్తం చేయడం కానీ చేయలేదు. ఈ వ్యాఖ్యలని రికార్డుల నుంచి తొలగిస్తున్నామని కూడా ఇంతవరకు శాసనసభ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ తెలియజేయకపోవడం మరొక ముఖ్యమైన విషయం. ఇదిలా ఉండగా కూటమి సర్కారులో భాగమైన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీటిలో ముఖ్య పాత్ర పోషిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడైన నాగబాబు ఈరోజు బాలకృష్ణపై విరుచుకుపడడం ఏ వైపున తీసుకువెళ్తుందోనే ఆందోళన కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమైంది. చంద్రబాబు నాయుడును వెన్నుపోటు పొడిచాడని ఆయన ప్రత్యేకంగా నిలదీయడం మరో ముఖ్యమైన విషయం. ఎందుకంటే బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అంతవరకే పరిమితం కాకుండా ఏకంగా ముఖ్యమంత్రినే టార్గెట్ చేయడం గుర్తించాల్సిన విషయం. ఈ వ్యవహారం పైన చిరంజీవి స్పందించి ఒక లేఖ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు హుందాగా వ్యవహరించాడని, ఎవరినీ అవమానపరచలేదని స్పష్టతనిచ్చాక ఈరోజు నాగబాబు బాలకృష్ణ మీద విరుచుకుపడడం తెలుగుదేశం వర్గాల్లో దాదాపుగా కలవరాన్ని కలిగించిందనే చెప్పాలి. ఇంత జరుగుతున్నా ఈ వ్యవహారం పైన పవన్ కళ్యాణ్ కల్పించకపోవడం మరొక విశేషం. చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాగా నాగబాబు సాఫ్ట్ గా ఉండే రకమైతే కాదు. ఆయన ఖచ్చితంగా సమాధానం చెప్పాలనే రీతిలోనే ఒక వీడియో విడుదల చేస్తూ బాలకృష్ణ మీద దాదాపుగా దాడి చేసినంత పని చేశారు. మీ నాన్నకు వెన్నుపోటు గురైనప్పుడు నువ్వు ఆయన రక్తానివి కాదా, నువ్వు చేసింది న్యాయమేనా అంటూ నిలదీయడం గత రోజులను మరోసారి గుర్తుకు తెచ్చాయి. ఒకసారి ఆ రోజు జరిగిన విషయాలను మనం గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నందమూరి తారక రామారావు చివరిసారిగా ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు, భారీ మెజార్టీతో గెలిచారు. తర్వాత లక్ష్మీ పార్వతీ జోక్యం ఎక్కువైపోయింది అనే కారణంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి రెవెన్యూ మరియు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేయడం, నలభై ఐదేండ్ల వయసులో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయడం జరిగిపోయాయి. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదవ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ కృష్ణకాంత్ చంద్రబాబు నాయుడు చేత ప్రమాణ స్వీకారం చేయించాడు. అప్పట్లో ఆయన పదమూడవ ముఖ్యమంత్రిగా తొలిసారిగా బాధ్యతలు చేపట్టారు. ఆ రోజు జరిగిన పార్టీలో అంతర్గత విషయాలు, వెన్నుపోటు పొడిచి సొంత మామనే ఈయన ముఖ్యమంత్రి అయ్యాడని ఆ రోజు జరిగిన ప్రచారం ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉంది అనడానికి నిదర్శనం నాగబాబు వ్యాఖ్యలు. నాగబాబు చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయడం ఎంతవరకు సమంజసమో కూడా రాజకీయ వర్గాలకి అంతు చిక్కడం లేదు. ఇది బహుశా రాజకీయ విభేదాలకు కూడా దారితీసే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. ఈ పరిస్థితి ఇంతటితో సద్దుమనగకపోవచ్చని, బాలకృష్ణ చేసిన అనుచిత వ్యాఖ్యలే దీనికి ప్రధాన కారణమని, నిబద్ధత పద్ధతి లేకుండా దేవాలయం లాంటి శాసనసభలో ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఇలాంటి కొత్త తలనొప్పులు వస్తాయని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.